Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. వ్యాస గరుడ -55 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. దానాది కర్మల ఫలాలు ప్రేతాల కందుట, పదదాన మహత్యము, అనంతర దేహప్రాప్తి. పక్షీంద్ర, ఈ శ్రవణులు చెప్పిందంతా విన్న తరువాత చిత్రగుప్తుడు కొన్ని క్షణాల పాటు ధ్యాన నిమగ్నుడై మరలి వచ్చి ఆ మనిషి రాత్రింబవళ్ళు గావించిన పాపపుణ్యాల ఫలాన్ని యమధర్మరాజుకి విన్నవిస్తాడు. గరుడ, మనిషి మాట, తనువు, మనసులతో చెప్పే ప్రతి కర్మకి ఫలాన్ని అనుభవించవలసిందే. నీవు విన్నదానిని రేపు ప్రపంచమంతా వింటుంది. అన్నదానం, దీపదానం తెలిసి చేసిన వారు కూడా మహామార్గములో, అనగా ప్రేత మార్గమే మహామార్గము, సుఖపూర్వకంగా పయనించగలరు. కార్తీక కృష్ణ చతుర్దశి నాడు రాత్రి చేయు దీపాదానం సర్వ సుఖకారి. ఇప్పుడు ఒకసారి సంక్షిప్తంగా దాన ఫలాలను చెప్తాను. వృషోత్సర్గ పుణ్యం వల్ల మనిషి పితృలోకానికి వెళ్తాడు. జలపూర్ణ ఘటదానం వల్ల యమదూతలు సంతోషిస్తారు. పదకొండవ రోజున శయ్యదానం చేయడం వల్ల మనిషి విమానమెక్కి స్వర్గలోకానికి చేరుతాడు. విశేషించి పన్నెండవ రోజు అన్ని ప్రకారాల దానాలు చేయాలి. పదమూడు పదదానాలను చేసిన వారు పితరులు, పుత్రులు కూడా వాటి సాయంతో మహామార్గాన్ని సుఖంగా దాటి వెళ్ళగలరు. ఎవని భాగ్యం ఎలా ఉన్నదో వాని మార్గసుఖమును బట్టి తేలిపోతుంది. తన కొడుకు తాను పోయినప్పుడు ఎలాగూ చేస్తాడుగా అనుకోకుండా తానే తన జీవితకాలంలో స్వస్థ చిత్తుడై అన్ని రకాల దానాలను చేసిన వాడు సర్వత్రా సుఖపడతాడు. భగవన్, పదమూడు పదదానాలంటే ఏమిటి? ఛత్రం, పాదుక, వస్త్రం, ముద్రిక, కమండలవు, ఆసనం, భోజన పాత్ర, మరొక ఆసనం, జలపాత్ర, అన్నం, భోజన సామాగ్రి, నెయ్యి, యజ్ఞోపవీతం. ఈ పదమూడిటిని పదదానాలన్నారు. ఇవన్నీ మృతుని నారకీయ మార్గంలో ఉపయోగపడి ప్రేతానికి సుఖాన్నిస్తాయి. అంతేకాకుండా దానమిచ్చిన వానికి కూడా గొప్ప పుణ్యాన్ని కలుగజేస్తాయి.
గ్రహల్లాతి వరుణోదానం మమ హస్తే ప్రయచ్చతి అహంచ భాస్కరే దివో భాస్కరాత్సో అశ్నతే సుఖం. మృతుని బంధువు అతని ఇంటి వద్ద చేసిన దానాన్ని వరుణుడు స్వీకరించి విష్ణువు చేతిలో పెట్టగానే దానిని భాస్కరుడు సేకరించి ప్రేతం సుఖించేలా చూస్తాడు. జీవుడు యమపురిలో ప్రవేశించుట, శుభాశుభ కర్మ ఫలభోగం, కర్మానుసారం అన్యదేహ ప్రాప్తి, ధర్మాచరణమే మనిషి ముఖ్య కర్తవ్యం. ఇదివరకే చెప్పబడిన పదహారు పురాణాలను దాటి యమునికి దగ్గరగానున్న బహుభీతకర నామకపురంలో అంతవరకు హస్తం పరిమాణంలో ఉన్న శరీరం చిటికిన వేలంత అయిపోగా జీవుడు గాలిలో ఎగురుతూ అక్కడక్కడ శమీపత్రాలపై కూర్చుంటూ యముని వద్దకు, ఆ తరువాత ఆయనతో కలిసి చిత్రగుప్తిపురి చేరుకుంటారు. ఈ పురి ఇరవై యోజనాలలో పరుచుకుని ఉంటుంది. ఇక్కడుండే కాయస్థులనే దేవయోని జనితులు అన్ని రకాల ప్రాణుల పాపపుణ్యాలను పూర్తిగా గ్రహించి ఉంటారు. ఇది వరకు నేనుడివినట్లుగానే యమధర్మరాజు పాపులకు ఒకలాగా కనిపిస్తే పుణ్యులకు మరొక విధంగా దర్శనమిస్తాడు. దానములు చేసిన వారిని ఆ యమధర్మరాజే లేచి నిలబడి గౌరవిస్తాడు. ప్రాప్తం సుకృతనంద దృష్ట్యా స్థానాచ్చలిత సూర్యజ ఏషమే మండలం భిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతే. పుణ్యాత్ములాయన మండలాన్ని భేదించుకొని స్వర్గానికి వెళ్తారు. దానం వల్ల ధర్మం లభిస్తుంది. ధర్మం వల్ల నరకానికి పోయే దారి కూడా సుఖావహమవుతుంది. ఈ మార్గంలో పాపులు పడే కష్టాలను ఇదివరకే చెప్పడం జరిగింది. పాపులే కాకుండా సరిగ్గా అపరకర్మలు జరపని వారు, జరిగిన వారు కూడా పాపులే కాబట్టి అన్ని కష్టాలు పడతారు. కాబట్టి దానం చెయ్యాలి. అలా చెయ్యని వానిని ఆ యమదూతలు పశువు మెడలో తాడిగట్టి లాగినట్లు ఈ నిర్ధానం లాగుతారు. ధర్మాన్ని పాలించిన వారు అమరత్వం చెందుతారు. సశేషం.